దయగలిగిన దేవా, గొప్ప దేవా, కృపగలిగిన మా తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును అని దావీదు చెప్పినట్లుగా తండ్రి, మేము కూడా నాయన నీవు మాకు వెలుగు రక్షణయ్య ఉన్నావని మేము ఎంతో ధైర్యంతో తండ్రి నిన్ను ప్రార్థిస్తున్నాము. మేమెవరికి భయపడం తండ్రి. ప్రభా, నీవు మా ప్రాణదుర్గమై ఉన్నావు, మేమెవరికి వెరవము మా తండ్రి, జడియము. అవును ప్రభా, మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు, మాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు, భయపడకుడి, జడియకుడి అని. అవును తండ్రి, మేము భయపడకూడదు, ఎవరికి జ జడియకూడదు. ఎందుకంటే నువ్వు మాతో ఉన్నావు అన్న విశ్వాసం మాకుంటే మేము ఎప్పుడు కూడా భయపడము, ఎవరికి జడియము. మా తండ్రి దేవా, నీకు వందనములు, స్తోత్రములు. ఈ రాత్రి వేళ తండ్రి మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా, పగలంతా మాకు తోడుగా ఉన్నారు, మమ్మల్ని నడిపించారు. మా ప్రయాణాలలో మాకు ఎంతగానో క్షేమమును, భద్రతను అనుగ్రహించారు. క్షేమంగా తండ్రి మేము మా ఉద్యోగ జీవితాలలో మా ఆఫీసులకు కానీ మేము పనిచేసే స్థలానికి కానీ వెళ్ళి చక్కగా పనిచేసి నాయనా ప్రభా నీకు మహిమకరంగా వాడబడ్డామని మేము నమ్ముతున్నాం ప్రభా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మా ద్వారా ఎలాంటి తప్పిదం జరిగి ఉన్నప్పటికీ తండ్రి దయతో క్షమించండి. అవును ప్రభా, మేము మాటల ద్వారా కానీ త మా తలంపులలో కానీ మా క్రియలలో కానీ మేము ఎవరికైనా ఇబ్బంది కలిగించే రీతిగా మేము ప్రవర్తించి ఉంటే దయ ఉంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మేము ఇతరులను క్షమిస్తున్నాం ప్రభా. ఆ విషయాలను మేము మనసులో ఉంచుకోకుండా ఏ మాత్రము పగ కానీ, ప్రతీకారం కానీ, కక్ష కానీ, ద్వేషం కానీ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినము ఎంతో గొప్ప వాక్యము మీరు మాకు ఇస్తున్నారు. దావీదు చెప్తున్నాడు, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యం విడవకుందును అని దావీదు ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనంలో చెప్తున్నాడు. అవును ప్రభా, అతని యొక్క నిరీక్షణ ఒకటే, దేవుడు నీకు తన అతనికి వెలుగుగా, నీవు అతనికి వెలుగుగా రక్షణగా ఉన్నావని, నీవు అతనికి ప్రాణదుర్గంగా ఉన్నావని అతనికి ధైర్యం. అవును ప్రభా, అలాంటి ధైర్యం మేము కూడా కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, దావీదు నీ పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని, నీ పట్ల ఉన్న నమ్మకత్వాన్ని అనేక విధాలుగా చెప్తూ ఉన్నాడు ప్రభా. ప్రతి కీర్తనలో కూడా, అతడు రాసిన ప్రతి కీర్తనలో కూడా నీ పట్ల అతనికి ఉన్నటువంటి నమ్మకము, నీ పట్ల అతనికి ఉన్నటువంటి విశ్వాసము అతడు వెల్లడిస్తూనే ఉన్నాడు ప్రభా. ఎంతగానో నిన్ను కీర్తిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు నీ యొక్క ప్రొటెక్షన్ని బట్టి తండ్రి, నీవు అతనికి చేస్తున్నటువంటి మేలులను బట్టి నానా నీకు ఎంతగానో అతడు వందనస్తుడుగా కృతజ్ఞతలు చెల్లించేవాడుగా ఉన్నాడు. మరి ప్రభా, మేము కూడా అలాంటి కృపను కలిగి ఉండడానికి, అలాంటి నిర్భయమును కలిగి అలాంటి నమ్మకము విశ్వాసం కలిగి ఉండడానికి సహాయం చేయండి. అవును తండ్రి, దావీదు చెప్తున్నట్లుగా తండ్రి, అతడు యుద్ధం చేయుటకు, అతనితో యుద్ధం చేయుటకు దండు దిగినప్పటికీ కూడా అతడు భయపడ్డంట. అతని హృదయం భయపడదు. అవును ప్రభా, మా చుట్టూ కూడా అనేకమైన సమస్యలు ఉన్నాయి, అనేకమైన పోరాటాలు మేము చేస్తున్నాం ఈ లోకంలో తండ్రి. మేము జీవిస్తున్నటువంటి ఈ సమయంలో మా తండ్రి, మా ఉద్యోగ జీవితంలోనైనా, కుటుంబ జీవితంలోనైనా, సంఘ జీవితంలోనైనా మేము అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం ప్రభా. ప్రతి సమస్య కూడా ఒక పోరాటమేనాయనా. మా ప్రభా, మా అధికారులు మమ్మల్ని సరిగా చూసుకోకపోయినా, మా అధికారులు మమ్మల్ని అణచివేయడానికి ప్ర ప్రయత్నించిన తండ్రి ప్రభా, కొలీగ్స్ మధ్య మాకు సరైనటువంటి సంబంధాలు లేకపోయినా, అధికారులతో మాకు సరైన సంబంధం లేకపోయినా అది ఒక పోరాటం తండ్రి. మేము హా మేము పనిచేసే స్థలానికి మేము సంతోషంగా వెళ్ళాలి, కాన్ఫిడెన్స్తో వెళ్ళాలి, ధైర్యంగా వెళ్ళాలి, చక్కగా పనిచేయాలి. మేము ఆ విధమైనటువంటి ధైర్యం మాకు కలిగి ఉండాలంటే మా హృదయంలో భయం ఉండకూడదు కదా. ఈ దినం నేను వెళ్ళి మా అధికారి నన్ను ఏమంటాడో, మా కొలీగ్స్ నన్ను ఏ విధంగా చూస్తారో, మా కొలీగ్స్ నాతో ఎట్లాంటి మాటలు మాట్లాడతారో, ఎలాంటి అవమానాలు నన్ను చేస్తారో అని ఒక భయం కానీ, ఒక ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కానీ, అభ అభ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కానీ ఉన్నట్లయితే ప్రభా, అలాంటి పరిస్థితులలో ఎవరు కూడా సంతోషంగా పనిచేయలేరు కదా. మా తండ్రి దేవా, అలాంటి భయము మాకు లేకుండా మీరు మాకు ప్రాణదుర్గంగా ఉన్నట్లయితే ఏ అధికారి మమ్మల్ని ఏం చేయలేరు, ఏ కొలీగ్ కూడా మమ్మల్ని ఏం చేయలేరు నాయన. మా ప్రభా, మేము ఆఫీస్లో ప్రశాంతంగా మేము పని చేసుకోగలుగుతాము. మా పైన నీ యొక్క రక్తపు కంచె మీరు ఉంచుతున్నారు దేవా, నీకు వందనములు. అవును తండ్రి, ఈ నూతన నిబంధన కాలంలో ఉన్నటువంటి మేము మా ప్రభా ప్రతి సాతాను దాడిని ఎదుర్కోవడానికి మీరు మాకు సర్వాంగ కవచం ఇచ్చినందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నా ప్రభా. మేము ప్రతి దాడిని కూడా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉంటాము. వాక్యం మా చేతిలో ఉన్నది, ప్రార్థన అనే ఖడ్గం మా చేతిలో ఉన్నది. ప్రతిదీ కూడా నైనా మేము ఒక డాలును, ఒక సర్వాంగ కవచమును మేము కలిగి ఉన్నాము కనుక ప్రభా, విశ్వాసం అనే డాలును మేము పట్టుకొని ఉన్నాం తండ్రి ప్రభా. మేము ఆ విధంగా తండ్రి ప్రతి సమస్యను, ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే కృపను మీరు మాకు ఇచ్చినందుకై నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. అంతేకాదు, అదేవిధంగా కుటుంబ జీవితంలో కూడా ప్రభా, మాలో ఉన్నటువంటి, మా మధ్యలో ఉన్నటువంటి, మా రిలేషన్షిప్లో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా మేము చక్కగా ఎదుర్కోవడానికి తండ్రి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము నైనా అదే విధమైన సర్వాంగ కవచం మేము ఇంట్లో కూడా కలిగి ఉండడానికి మీరే కృప చూపించండి తండ్రి. సమాధానము, ప్రేమ, దయాళుత్వము, దీర్ఘశాంతము కలిగి తండ్రి మేము ఆ విధంగా మా కుటుంబంలో కూడా మేము కొన కొనసాగడానికి సహాయం చేయండి. ఎప్పుడు కూడా నాయన మా కుటుంబంలో మరి మనస్పర్ధలు రాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంటికి వస్తున్నామంటే భయము, ఇంటికి వస్తున్నామంటే ఎలాంటి మరి పోరాటం ఉందో అని ఒక భయము ఉందేమో తండ్రి. అనేకుల జీవితాలు అలా ఉంటుంది. భార్యతో అయినా భర్తతో అయినా పిల్లలతోనైనా ఎలాంటి గొడవలు, ఎలాంటి ఇబ్బందులు, ఇంట్లో ఒకవేళ అత్తమామలు మరి ఇంకా ఆడపడుచులు లేకపోతే ఇంకా మరదలు ఎవరైనా సరే తండ్రి, ప్రతి ఒక్కరికి భర్తకైనా భార్యకైనా ఇలాంటి రిలేషన్షిప్స్ అనేకము ఇంట్లో ఉంటాయి తండ్రి. వారిలో కూడా ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ తండ్రి ఆ కుటుంబంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు. కానీ మీరు మాకు తోడుగా ఉన్నట్లయితే, మీ మీరు మాకు ప్రాణదుర్గమైతే మేము దేనికి కూడా భయపడం ప్రభా, దేనికి కూడా వెరవము. దాని మీద మా దావీదు ఏ విధంగా అయితే కాన్ఫిడెన్స్ పెట్టుకుని ఉన్నాడో ఆ విధమైన కాన్ఫిడెన్స్ మేము కూడా కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మా మీదలో మా మీదకి యుద్ధం రేగినా కూడా మేము ధైర్యం విడవకుండా ఉంటాం తండ్రి. ఏ పరిస్థితి వస్తుందో, ఎలాంటి యుద్ధం వస్తుందో, ఏ అప్పుల బాధలో మాకు సమస్యలు వస్తాయో, ఏ ఆర్థిక ఇబ్బందుల ద్వారా సమస్యలు వస్తాయో, లేకపోతే ఏ అనుకోని అవాంతరాలు, లేకపోతే కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, ఇలాంటి ఎలాంటి సమస్యలు వచ్చి తండ్రి అలాంటి యుద్ధమైన యుద్ధముల వంటి పరిస్థితి మాకు ఎదురైనప్పటికీ తండ్రి మీరు మాకు ప్రాణదుర్గంగా ఉన్నట్లయితే మేము భయపడము, వెరవము. అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, దావీదు రాసిన కీర్తనలు తండ్రి మాకు మా ప్రార్థనకు ఆధారమై ఉన్నాయి. మా ప్రభ ఆ విధంగా మేము ప్రార్థించడానికి ఒక గొప్ప ఆధారంగా ఉన్నందుకే నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి ప్రార్థిస్తున్నాము. హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, ఎంతమందినైనా మరి తమకున్నటువంటి అనారోగ్యమును బట్టి పోరాటం చేస్తున్నారో ప్రభా, వారు కూడా భయపడకుండా వెరవకుండా ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి వారికి కావాల్సిన మీరే కావలసినటువంటి ధైర్యం ఇవ్వండి తండ్రి, ఆదరణ ఇవ్వండి ప్రభా. మరి వారు ధైర్యంగా దాన్ని ఎదుర్కోవాలి ప్రభా. వాక్యమును పట్టుకొని తండ్రి, నేను చావను, సజీవుడనై నేను దేవుని కార్యాలను ప్రచురిస్తాను అని మరి వాక్యంలో చెప్పబడినట్లుగా ప్రభానైనా మేము ఆ విధమైనటువంటి ధైర్యంతో జీవించడానికి సహాయం చేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, ఆ కుటుంబంలో ఉన్న పోరాటం ఎంత పోరాటంనైనా, ఆ కుటుంబంలో ఎంత ఆందోళన, ఎంత భయము, ఒక విధమైన ఇంటి పెద్ద లేకపోతే ఇంట్లో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరైనా సరే ప్రభా, ఇంట్లో ఒక వ్యక్తికి అనారోగ్యంగా ఉండి హాస్పిటలైజ్ అయితే ప్రభా, ఆ కుటుంబంలో ఎంత వేదన ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది ప్రభా, ఎంత ఆందోళన ఉంటుంది ప్రభా, ఆర్థికంగా ఎంత భారం ఉంటుంది ప్రభా. మరి సమయాన్ని ఏ విధంగా వాళ్ళు వెచ్చించాలి తండ్రి, ఈ విషయమంతా కూడా నైనా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ప్రతి ఒక్కరి ఆరాటాన్ని, ఆందోళనను మీరు చూస్తున్నారు కదా మా ప్రభా, సహాయం చేయండి నైనా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోరాడుతున్నటువంటి ఆ పోరాటాన్ని చూడండి, ఆ యుద్ధాన్ని మాన్పివేయండి తండ్రి. ప్రభానైనా మీ యొక్క మీ యొక్క ధైర్యంను వారికి అనుగ్రహించిన ఆయన సంతోషంగా వారు సమాధానంగా మా ప్రభా దాంట్లో నుంచి, ఆ పరిస్థితిలో నుంచి బయటికి రావడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా కుటుంబాలలో సమస్యలతో బాధపడుతూ తన్ని ఎంతమంది అయితేనైనా ఎంతో ఆవేదనతో ఉన్నారేమో, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించి ఆ పరిస్థితిలో నుంచి వాళ్ళని బయటకు తీసుకురండి మా ప్రభా. ప్రతి ఇంట్లో శాంతి సమాధానము మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మీకు సమస్తము సాధ్యము తండ్రి, నీకు స్తోత్రములు. ఉద్యోగ జీవితాలలో అలజడులలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా మీరు దయ ఉంచి దర్శించండి ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి. అధికారులతో ఉన్న సమస్య కానీ, కొలీగ్స్తో ఉన్నటువంటి సమస్య కానీ, మరి ఇతర ఏ సమస్య అయినా ప్రభా, ఒకవేళ వాళ్ళకు స్కిల్స్ సరిగా లేక పని సరిగా చేయలేకపోతున్నట్లయితే తండ్రి మీరు వారికి అధికమైన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. ప్రతి ప్రతి నైపుణ్యత వారికి దయచేయండి. ప్రతి విధమైనటువంటి నైపుణ్యతలో వారు రాణించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అదేవిధంగా విద్యార్థులను దీవించండి తండ్రి. ఎంతమందినైనా చదువుకోలేక బాధపడుతున్నారేమో ప్రభా, మరి ఆందోళనతో ఉన్నారేమో తండ్రి, జ్ఞానం కొదువగా ఉందని బాధపడుతున్నారేమో ప్రభా, మీరు ఎవ్వరి ఎవరికైనా తండ్రి ధారాళంగా అనుగ్రహించే దేవుడు కదా మా తండ్రి. ప్రతి ఒక్కరికి ధారాళంగా మీ యొక్క జ్ఞానం అనుగ్రహించండి. వారు కూడా నీ సన్నిధిలో గోజాడి అడుగు అడిగి పొందుకునేలాగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే అప్పుల సమస్యలు బాధపడుతున్నారో వారికి అందరికీ అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి తండ్రి ప్రభా. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల దయచేయండి. యేసు నామములోనైనా ఇప్పుడే విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిరీక్షణ కలిగి ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం దొరుకుతుందనే నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి. ఈ దినం ఎవరెవరైతే ఉద్యోగాలు పొందుకున్నారో వారందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసి సంతోషంగా కొనసాగుతున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు ప్రభా. ఆ బిజినెస్లో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే, లాస్ ఏమైనా వచ్చి తానా ఎవరైనా కృంగుదలలో ఉన్నట్లయితే యేసు నామంలోనైనా ఆ ప్రతి సమస్య కూడా తొలగిపోను గాక ప్రభా. ప్రతి ఇబ్బంది నుంచి వారు బయటపడుతురు గాక నాయన. ఏ లాస్ కూడా నాయన వారిని బాధించకుండా ప్రభా నాయన వారు తిరిగి దాన్ని కొనసాగించుకోవడానికి కావాల్సిన కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు నాయన. ప్రతి ఒక్కరిని కూడా కృంగుదలలో ఉండకుండా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మా దేవా, మరి మా ప్రభా, ఎంతమందినైనా వివాహ ప్రయత్నంలో సఫలం కాలేదని దిగులు పడుతున్నారు, అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించండి.
తప్పకుండా వారికి మంచి సంబంధం మీరు చూపిస్తారు. అందుని బట్టి నీకు వందనాలు. ఈ దినం ఎవరెవరైతే మంచి వార్తలు విన్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మరి సంతానం లేని వారికి సంతానం ఇచ్చినందుకు స్తోత్రములు తండ్రి. మంచి వార్త వారికి విన్నందుకు వందనాలు ప్రభా. గర్భిణీ స్త్రీలందరినీ కూడా మీరు దీవించి నడిపిస్తున్నందుకు వందనాలు. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి. ఈ సమయంలో ఎవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో వారందరినీ కూడా నేను కాపాడమని ప్రార్థిస్తున్నాం. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనేకమైన వేదనలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారిని, ఎమోషనల్ Problems తో బాధపడుతున్నటువంటి వాళ్ళని అందరినీ కూడా నాయన మీరు లేవనెత్తండి ప్రభా. వారికి కావాల్సిన శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రభా నీ పైన ఆధారపడి నిన్ను ఆనుకొని జీవించినట్లయితే ప్రభా ప్రతి ఒక్కరు కూడా పూర్ణ శాంతి పొందుకుంటారు. నిన్ను ఆనుకొని జీవించే వారికి నీవు పూర్ణ శాంతిని వారికి కలుగజేస్తావు కనుక ప్రతి ఒక్కరు ప్రభా నిన్ను ఆనుకొని జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. డాక్టర్లను, నర్సెస్ను, ఇతర సిబ్బందిని మా ప్రభానైనా సైనికులను, శా మరి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా, ఇంకా వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని కూడా దీవించండి నాయన. వారందరూ కూడా నాయన చేస్తున్నటువంటి ఆ పనులలో అప్రమత్తత కలిగి చక్కగా చే చేయడానికి సహాయం చేయండి ప్రభా. ఎక్కడ కూడా నైనా ఎలాంటి అలసత్వం లేకుండా కాపాడండి తండ్రి. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. క్షేమకరమైనటువంటి ప్రయాణం వారికి అనుగ్రహించండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాను యేసు నామంలో. మా తండ్రి దేవా, ప్రతి డ్రైవింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నాయన అప్రమత్తత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా కుటుంబాలలో కుటుంబ సభ్యులను ఒక్కొక్కలను పేరు పైన ఆశ్రయించండి. ఎవ్వరు కూడా నాయన మరి ఎలాంటి అశాంతి లేకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలలో ప్రార్థనలు మరి అధికంగా ఉండడానికి తండ్రి ప్రభా, అదేవిధంగా వాక్య ధ్యానము ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మీ యొక్క కాపుదల, మీ యొక్క భద్రత మాకు ఇస్తున్నారు ప్రభా. నీకు వందనములు. మమ్మల్ని కాపాడి దేవుడు కొనుకవు, నిద్రపోవు. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళ కలుగు భయాలకైనా ఎలాంటి చీకటి శక్తులకైనా మేము భయపడకుండా తండ్రి, మీరు మీ యొక్క రక్తపు కంచెను మా పైన వేసినందుకు నీకు వందనాలు తండ్రి. నీ యొక్క దేవదూతలనైనా మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ ఉంటున్నందుకే, మమ్మల్ని కాపుదలగా ఉంచు మీరు ఉంచినందుకే నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. రాత్రి నిద్రిస్తున్నప్పుడు మేము పడకల మీద పడుకునేటప్పుడు కూడా మేము ధ్యానించే కృపను దయచేయండి తండ్రి ప్రభా. నీ వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు తండ్రి మాకు నాయన ఎంతో తృప్తిగా ఉంటుంది. అందుకని తండ్రి అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. మరి తండ్రి, మేము రేపటి దినానికి ఏ ఏ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నామో వాటిని గురించిన జ్ఞానం కూడా మాకు అధికంగా దయచేసి అన్ని విషయాలలో విజయం మాకు అనుగ్రహించండి. జయప్రదమైన జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవ, మా మాకు తండ్రి ఎలాంటి దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడండి. ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. విషపురుగుల వల్ల కానీ దొంగల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి తండ్రి. ప్రభా, నీ కాపుదల్లో మేము సంపూర్ణమైనటువంటి రెస్ట్ను పొందుకొని తండ్రి, మరి మా శరీరంలో ఆత్మను నీకు అప్పగించుకొని ఉదయకాలంలో నాయన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప చూపించమని నీ పాదం లేదా బ్రతిమాలు వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.